నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్ ఆన్లైన్ ప్రజెన్స్ అన్ని చోట్ల అవైలబుల్ ఉండాలని ఒక టెలిగ్రామ్ ఛానల్ తీయటం జరిగింది. దాంట్లో మన ఛానల్లో రివ్యూ చేసిన అన్ని ప్రాజెక్ట్స్ ఈ టెలిగ్రామ్ ఛానల్లో పొందుపరచడం జరిగింది, లోడ్ చేయడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ నేను కమెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. ఎవరైనా ఎవరికైనా టెలిగ్రామ్ ఛానల్ ఉంటే ఈ జీడిహెచ్ బ్రాడ్కాస్ట్ అని ఒక టెలిగ్రామ్ ఛానల్ తీశాను. దాంట్లో ఇంపార్టెంట్ వీడియోస్, అదే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఒకచోట పొందుపరిచి మన ఆన్లైన్ ప్రజెన్స్ బాగా విస్తరించాలని ఇప్పటి నుంచి టెలిగ్రామ్ ఛానల్లో కూడా మన వీడియోస్ అవైలబుల్ అయ్యేటట్టు చూస్తాను. అట్ ప్రజెంట్ ఒక సిక్స్టీ ప్లస్ ప్రాజెక్ట్ రివ్యూస్ ఈ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టి దాని లింక్ నేను మన యూట్యూబ్ ఛానల్లో లింక్స్లో, అదే కాకుండా కమెంట్ బాక్స్లో ఆ లింక్ పెడతాను. దయచేసి ఎవరైనా టెలిగ్రామ్ మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే, లేదా మీకు ఆ టెలిగ్రామ్ ఛానల్లో సభ్యత్వం ఉంటే మీరు ఆ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి యాజ్ ఏ సబ్స్క్రైబర్ మీరు నా వీడియోస్ మీరు చూడొచ్చు. మీరందరూ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ అవుతారని నేను ఆశిస్తూ ఇవాళటి వీడియోలో వెళ్దాం. ఇవాళటి వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే మీకు ఆల్రెడీ సమాచారం అందుతూనే ఉంటుంది. భవిష్యత్ తరాలకు జాబ్స్ రావడం అంత సులువు కాదు.
చాలా మోడరేట్గా ఉండే ఒక ఈటీవీ ఛానల్ ఇవాళ software లో ఎంట్రీ జాబ్స్ అంటే ఆపర్చునిటీస్ నిల్ అవుతున్నాయి. అంటే అట్రిషన్ రేట్ పడిపోతుంది. అంటే స్వతహాగా ఎవ్వరూ software జాబ్స్ వదులుకోవట్లేదు అని అర్థం. అంటే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా software జాబ్స్ని ఎవ్వరూ వదులుకోవడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఆ జాబ్ వదులుకుంటే ఇంకో జాబ్ దొరకడం ప్రస్తుత తరుణంలో చాలా కష్టంగా మారింది. ఇది దాని సారాంశం. అయితే ఇలాంటి క్లిష్టమైన పరిస్థితిలో software జాబ్స్ సడన్గా డ్రై అయిపోతున్న సమయంలో ఏఐ లాంటి ఈ టెక్నాలజీ వచ్చి ఎంట్రీ లెవెల్, బేసిక్ లెవెల్ జాబ్స్నంతా క్యాప్చర్ చేస్తుంటే, రిడండెంట్ చేస్తుంటే, మరి మీ పిల్లల భవిష్యత్తు గురించి ఏ విధంగా ఆలోచించాలి? నేను చెప్పింది కొద్దిగా సావధానంగా వినండి. మొండికేస్తే మీకే నష్టం. ఇది కూడా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇన్నేండ్లు మొండికేస్తే ఎక్కడనో ఒక చోట ఆపర్చునిటీ వచ్చి మీ బాబు software లో జాబ్ చేస్తున్నాడు అనే ఒక ధీమా వ్యక్తం చేసే ఛాన్స్ ఉండే, కానీ ఇప్పుడు అది క్షీణిస్తూ ఉంది. ఇలాంటి తరుణంలో యాజ్ ఎ పేరెంట్ మీరు ఏం చేయాలి? మీ దగ్గర ఉన్న ఆప్షన్స్ ఏమి? అసలు పిల్లల భవిష్యత్తు గురించి మీరు ఎలా ఆలోచించాలి? నేను చాలా లాజికల్గా చెప్తా, చాలా ప్రాక్టికల్గా చెప్తా, జస్ట్ వినండి. పేరెంట్స్ పిల్లవాడు పదో క్లాస్కి వస్తున్నాడంటే పదో క్లాసు స్టార్టింగ్లో టోటల్గా ప్రాక్టికల్ అయిపోండి. మీ పిల్లలను ప్రశ్నించండి. నీకు మ్యాథ్స్ మే పై మక్కువ ఉందా, సైన్స్ పై మక్కువ ఉందా, నీకు ఎక్కాలి చేసేది ఇష్టమేనా, నీకు ఎంపీసీ తీసుకుంటే ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇంజనీరింగ్ చేస్తే ఆపర్చునిటీస్ తక్కువవుతున్నాయి, అదే కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తే ఇవాళ రేపు ఆపర్చునిటీస్ తక్కువవుతున్నాయి. మరి ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్స్ లేదా ఇతరత్ర వేరే మెకానికల్ తీసుకొని అంటే ఆ ఆశలు ఏమైనా ఉన్నాయా? అంటే పిల్లవాడు టెన్త్ పాస్ అవుతుండంటేనే మీ టెన్త్లో మీ టోటల్ అంటే పిల్లలి ఫ్యూచర్ పాత్వేని మీరు ఒకసారి ఆలోచించుకొని డిజైన్ చేసుకోండి. పిల్లవాడికి ఇంట్రెస్ట్ లేకున్నా ఆరో తరగతి నుంచి ఐఐటి కోచింగ్ ఇప్పియబోకండి. లక్షలాది మంది ఆరో క్లాస్లోనే ఐఐటి కోచింగ్ ఇప్పించి వాడు టెన్త్ వచ్చే వరకు వాడికి ఓవర్ బర్డన్ అయ్యి అసలు అదే ఆప్షన్ అనుకొని వేరే ఆప్షన్ లేదు అనుకొని దాంట్లో అటెంప్ట్ చేసుకుంటూ ఫెయిల్ అవుతూ లాస్ట్కు ఇంజనీరింగ్లో చేరి అక్కడ కూడా సబ్జెక్ట్స్ మిగిలిపోయి నానా యాతన పడే పేరెంట్స్ వేల సంఖ్యలో ఉన్నారు. పేరెంట్స్ కూడా ఆ ఇష్యూ అనిపిస్తున్నా వాళ్ళు ఈ సొసైటీలో ఫ్లో చూసి దాన్నే ఫాలో అవుతున్నారు. కఠినమైన నిర్ణయాలు తీసుకునే టైం వచ్చేసింది. మీ బాబును ఎయిత్ క్లాస్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మీరు గుర్తుపట్టగలిగితే మీ బాబు అసలు ఫ్యూచర్లో చదువుకొని దానిపై జాబ్ సంపాదించే ఆస్కారం ఉందా లేదా ఒక్కసారి మీ పిల్లలను అడగండి, మీ పిల్లలను అబ్జర్వ్ చేయండి. ఎయిత్ క్లాస్లో వాడు డల్ అవుతున్నాడు అంటే టెన్త్కు చాలా దారుణమైన పరిస్థితిలో పోతాడు. కనుక అసలు ఎయిత్ క్లాస్కే అంటే అవుట్ ఆఫ్ education ఏమైనా కోర్సెస్ చేపించవచ్చా? అతి త్వరగా జాబులు దొరికే ఏదైనా ప్రొఫెషన్ ఎంచుకోవచ్చా? దీంట్లో తల్లిదండ్రుల పాత్ర చాలా ఎక్కువ ఉంది. నేను చెప్పేది చాలా సూక్ష్మంతో కూడిన థింగ్. మీకు ప్రజెంట్ నా మాటలు ఇంపుగా అనిపించకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో ఇదే వీడియో వేసుకొని చూస్తారు మీరు. మీ మొండి పట్టు, మీ మూర్ఖపు ఆలోచనలను పక్కకు పెట్టండి ఇకనైనా. నేను చాలా ఆలోచించి వర్డ్స్ కూడా యూజ్ చేస్తున్నాను. మీ పిల్లల భవిష్యత్తు పాడవుతుంది అంటే అది పేరెంట్స్ కారణంగానే.
ఎయిత్ క్లాస్ వరకు చదివి చదువు ఆపేయడం, టెన్త్ క్లాస్ వరకు చదివి చదువు ఆపేయడం, ఇంటర్ వరకు చదివి చదువు ఆపేయడం, పాలిటెక్నిక్ వరకు చదివి చదువు ఆపేయడంలో తప్పేం లేదు. నేను ఒకసారి చెప్పినా మీకు గుర్తుందో లేదో, సెవెంత్ ఎయిత్ ఫెయిల్ అయిన క్యాండిడేట్ డిగ్రీ పాస్ అయ్యే క్యాండిడేట్ వచ్చే వరకు నెలకు ఏం లేదన్నా నలభై యాభై వేలు సంపాదించే అంత స్థాయికి ఎదిగి ఈ ఆ ఏడేళ్లను బ్యూటిఫుల్గా వినియోగించుకుంటాడు తన కెరియర్ గ్రోత్ కోసం. అప్పటి వరకే వానికి స్పష్టత ఉంటుంది, నాకు చదువు రాదు గనక ఏం చేస్తే డబ్బులు సంపాదించవచ్చు అని ఏడేండ్లుగా తనకు వచ్చిన ఎక్స్పీరియన్స్తో ఆటోమేటిక్గా అభివృద్ధిలోకి వస్తారు. అదే ఒక స్టూడెంట్ డిగ్రీ తర్వాత తాను ఏం చేయగలను అని ఆలోచించడం స్టార్ట్ చేసిండు అనుకోండి, వాడు దాంట్లో త్రీ ఫోర్ ఇయర్స్ వేస్ట్ చేస్తే ఇరవై ఐదు ఏంట ఏండ్లు దాటిపోతుంది. అప్పుడు కెరియర్ చూస్ చేసుకొని దాంట్లో జాబ్ సంపాదించి దాంట్లో కెరియర్ గ్రోత్ రావాలంటే ఇంకో ఐదు సంవత్సరాలు, అంటే దాదాపు ముప్పై ఏండ్ల వరకు వాడు వెతుకుతూ తర్జన భర్జన పడుతూ అతి తక్కువ శాలరీతో జాబ్ షిఫ్ట్స్ అవుతూ, అంటే తన కెరియర్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ముప్పై ఏండ్లకే అలసిపోతాడు. అదే సెవెంత్ ఎయిత్లో జా అంటే చదువు మానేసి ఎంచక్క ఒక ప్రొఫెషన్ ఎంచుకొని దాంట్లో అంటే తన ఫిజికల్ ఎఫర్ట్స్ మెంటల్ ఎఫర్ట్స్ పెట్టగలిగితే డెఫినెట్లీ సెవెన్ ఎయిట్ ఇయర్స్లో ఒక బీటెక్ గ్రాడ్యుయేట్కి వచ్చే శాలరీ కన్నా ఎక్కువ ఈ eighth fail tenth fail candidates లేదా tenth pass eighth pass candidates సంపాదించగలరు. నేను ఎవరిని తక్కువ అంచనా వేసి చెప్తలేను, చాలా ప్రాక్టికల్ మెథడ్ చెప్తున్నా టు రేపటి కోసం. మీరు ఇవాళ మొండి పట్టు పట్టి మా వాడు ఇంటర్ చదువుతాడు, మా వాడు ఎంపీసీ, మా వాడు బైపీసీ, మా వాడు సిఈసి అని వానికి ఇంట్రెస్ట్ లేని సబ్జెక్ట్స్ ఇంటర్ కంప్లీట్ కావాలని చదివించి మీ డబ్బు వృధా, వాని సమయం వృధా. వాడు డిగ్రీ పాస్ అయినా వానికి వచ్చేవి టెన్త్ పాస్ అయిన ఉద్యోగాలే, వాడు పీజీ చేసినా వానికి పీజీ తగ్గ ఉద్యోగాలు రావు, దాని అవి చేయలేక కింది స్థాయి ఉద్యోగాలు చేయలేక అనవసరంగా మీరు వాడు భవిష్యత్తు పాడు చేసిన వాళ్ళు అవుతారు. పిల్లలను అనవసరంగా గ్రాడ్యుయేషన్ పీజీ వరకు పుష్ చేయకండి. గ్రాడ్యుయేషన్ అంటే నాలుగేండ్లు, పీజీ అంటే one and half year two years, రెండేళ్ళు పట్టుకోండి. ఆరేళ్ళు ఒక పిల్లవాడికి వేస్ట్ చేసే అంత స్వాతంత్రం ఈ ప్రపంచం ఇస్తలేదు.
ఇది తప్పకుండా అందరు పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. అనుకోకుండా పిల్లవాడిని ఎంపీసీలో జాయిన్ చేయించినా మీరు ఈ ఫస్ట్ ఇయర్లో ఫెయిల్ అయినా సెకండ్ ఇయర్లో ఫెయిల్ అయితే ఇమ్మీడియట్గా ఏదో ఒక జాబ్లో జాయిన్ చేయండి, ఏదో ఒక ప్రొఫెషన్, చిన్న బిజినెస్ తీసేయండి, లేదా ఏదో స్విగ్గీ జొమాటో అటువంటి పనులు చేయనియండి. అంటే మీరు నెక్స్ట్ వాడు కంటిన్యూ education కంటిన్యూ చేస్తే అంత అన్ని ఇయర్స్ ప్రొడక్టివ్ ఇయర్స్ వేస్ట్ అవుతున్నాయి. లేదా పిల్లవాడు జీనియస్ ఉంటే ఆపకండి, చదవనియండి. లేదా పిల్లవాడు గవర్నమెంట్ కాలేజీలో చదివి పక్కకు వేరే జాబ్ చేసుకుంటా అంటే చేసుకొనివ్వండి, అలా ప్రోత్సహించండి. చదువు ఒక్కటే చేసుకుంటూ పోతా లాస్ట్కు ఇరవై రెండు ఇరవై మూడు ఏటా ఈ ప్రపంచంలో ఉన్న దుర్మార్గాలని చూసి డిప్రెస్ అయిపోయి ఆత్మహత్యలు చేసుకొని రోడ్డు మీద తిరిగి గంజాయి తాక్కుంటా అంటే దీనికి అంత కారణం పేరెంట్స్ కనుక. పేరెంట్స్ పిల్లల సామర్థ్యము, పక్కింటి వాడి పిల్లలు చూసి మీ పిల్లల్ని పంగనామాలు పెట్టకండి. నేను చాలా ఇంపార్టెంట్ సలహా అంత అలవోక ఇచ్చేస్తున్నా. అంటే ఎవరిని అండర్ ఎస్టిమేట్ చేస్తలేను పిల్లల్ని. ఏ కాకి పిల్ల కాకి ముద్దు, నేను లేదంటలేను. కానీ ఆ కాకి మార్కెట్లో పోయి అంటే జాబ్ మార్కెట్లో పోతే కావు కావు అంటే ఎవడన్నా పట్టించుకుంటాడా? కాకి పిల్ల కాకి ముద్దు కరెక్టే. ఆ కాకిని రేపు బయట పోతే ఎవడన్నా పట్టించుకుంటాడా? పట్టించుకోడు కదా. మరి నీ పిల్ల నీ ముద్దు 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 వరకే, రేపు గుద్దులు పడకుండా చూసే బాధ్యత కూడా మీదే కదా. కాబట్టి నేను చెప్తున్నది ఒకటే, ఈ పిల్లలను ఈ పుష్పించే స్టేజ్లోనే గుర్తుపట్టేసేయండి. ఇంకా ఆడపిల్లల education దయచేసి మీరు గమనించండి. మగపిల్లగాళ్ళకే ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ తగ్గుతుందంటే ఆడపిల్లల్ని ఓవర్గా పీజీల వరకు చదివించి వానికి తగ్గ బకరాగాడు దొరకడం కష్టం. ఇవాళ రేపు యూఎస్ బకరాగాళ్ళు కూడా దొరకడం కష్టం కనుక మీ టార్గెట్ యూఎస్నే కనుక ఇప్పుడు ఆ యూఎస్ టార్గెట్ భగ్నమైంది కనుక ఆడపిల్లల్ని కూడా వేలకు వేలు లక్షలకు లక్షలు వేసి ఆ చదివిపించే బదులు ఏ వంట పనో ఏ పాచి పనో నేర్పియండి. తప్పకుండా సంసారంలోనన్నా వీళ్ళు నెగ్గుతారు. పాచి పని నేర్పేయండి అంటే బాసనలు తోమడం, బట్టలు ఉతకటం. ఇంటర్ తర్వాత ప్రతి అమ్మాయికి ఈ ఈ పనులు నేర్పియండి. పాచి కడగటం, తోమటం, ఇల్లు తుడవటం, బట్టలు ఉతకటం, వండటం. ఏమొస్తుందమ్మాయి అని పెళ్లి చూపులు అడిగితే టోస్ట్ చేస్తాను అత్తయ్య అంటే ఎవడు తీసుకోడు వాడు. ఎందుకంటే మొగుడికి కూడా జాబ్స్ కష్టంగా వస్తున్నాయి, ఆడవాళ్లకు ఇంకా కష్టమవుతాయి. కాబట్టి ఆడవాళ్లలో ఆడతనం మీరు పెంపొందించగలిగితే తప్పకుండా వాళ్ళు హస్బెండ్ మీద ఆధారపడిన సంసారాలు చక్కగా చేసుకుంటారు. అంతేగాని మీరు డబల్ రొట్టెలు, టోస్టులు, బన్లు, మ్యాగీలు నేర్పించి అత్తారింటిపై తోలితే డెఫినెట్లీ డైవర్స్ అయి మీ అమ్మాయి మీ ఇంటికి సేఫ్గా చేరుకుంటుంది. అంటే ఆమె క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేస్తుంది. అయినాక ఏం చేస్తారనేది చాలా ముఖ్యం. కనుక దయచేసి అందరూ ఇన్నేళ్ళు ఆటి ఆడిన ఆట ఆడబోకండి. ఈ american డ్రీమ్ ఆట, ఈ american బకరాగాండ్ల ఆట ఇక ముగిసింది కాబట్టి మీరు మేల్కోండి. అంటే ఏదో ఒక రకమైన మా american బకరాగాడు దొరుకుతాడంటే అమెరికా బకరాగాడు ఇంటికి వచ్చేస్తాడు. india కి వచ్చినాక అమెరికా బకరాగాడు అమెరికాకు ఉండిపోడు, ఇండియన్ అయిపోతాడు. మరి మీరు ఆలోచించండి. అదే కాకుండా ఆడవాళ్లకు, ఆడపిల్లలకు కొన్ని బిజినెస్ skills నేర్పియండి. ఆన్లైన్లో బిజినెస్ ఎలా చేసుకోవచ్చు, ఆన్లైన్లో ఏదైనా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటే అవి వెతకండి. ఎందుకంటే వీళ్ళకి ఎంత స్కూటీ ఇప్పించినా, ఎంత ఫార్వర్డ్ లుకింగ్ ఉన్నా రేపు జాబ్స్ దొరకవు కనుక ఇంటి పట్టునే ఉండి తమ మొగతనం అంతా ఇంట్లోనే చూపించాలి ఆడపిల్లలు. కానీ బయట బహిరంగంగా వీళ్ళ ఆటలు ఇంకా సాగవు. కాబట్టి ఆడపిల్లలను కూడా కొద్దిగా ఆడతనం వచ్చేటట్టు చూసుకోండి. ఇది నేను స్ట్రైట్గా చెప్తున్నా. రేపు ఇట్లనే జరుగుతుంది, అయినాక ఏడవకండి. ఆమె ఓవర్ టాలెంటెడ్ ఉందని, బాగా చదువుతుందని, చదువుకు ఆమె చేసే జాబుకు రేపు పొంతన ఉండదు, పీకి పారేస్తారు. కాబట్టి చాలామంది అమ్మాయిలు ఇక ఇంటి పట్టు నుండి పరోటాలు, చపాతీలు, అన్నం వండటం నేర్చుకోవాలి. కాబట్టి అందరూ దీనికి సిద్ధపడండి. దొరికిన కొద్దిగా మామూలుగా దొరికిన చామన ఛాయ ఉన్న అబ్బాయి అయినా కట్టేసేయండి. ఒక ఐదు ఎకరాలు ఉన్న అబ్బాయి దొరికినా కట్టిపారేయండి. ఎందుకంటే రేపు కట్టడానికి కూడా ఎవడు దొరకడు, ఆ మంగళసూత్రం పైసలు కూడా ఎవరి దగ్గర ఉండవు. కాబట్టి దొరికిన అబ్బాయికి దొరికినట్టు మీ అమ్మాయిని అంటగట్టేసేయండి. అంటే ఇన్ని ఇన్ని రోజులు ఒక ఆట ఆడింది కదా, ఇప్పుడు ఆట చేంజ్ అవుతుంది. కాబట్టి దొరికిన అబ్బాయిని దొరికినట్టు మంగళసూత్రం కట్టి అనేయండి. వాళ్ళని దొబ్బేసి, అత్యంత దొబ్బేసి మీరు మీ మగపిల్లవాడి భవిష్యత్తు గురించి తొందరగా ఆడ ఆలోచించాలి. ఎందుకంటే ఈ బకరగానికి మళ్ళీ ఏదో ఒక కోడలు దొరకాలంటే మనకు కూడా కష్టం కాబట్టి సో ఈ బకరగాడిని సెటిల్ చేస్తే కానీ ఏదో బకరీ దొరకదు. కాబట్టి మీరు ఈ బకరగాడిని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఉన్న బకరీని తోసేసి అత్తారింటికి పంపించేసి మీరు చేతులు దులుపుకోండి. నేను ఎంత స్పష్టంగా చెప్తున్నా అంటే ఇది కాబోయే విషయం కాబట్టి మీకు స్పష్టంగా చెప్తున్నా. లేదు నాకు మమకారం ఉంది, మా అమ్మాయి రేపు నాసాకు పోతుంది అంటే మీ కర్మ, నాసాకు పోయే ఎబిలిటీ ఉన్న చపాతీలు చేయాల్సి వస్తుంది, బోటీలు చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరందరూ ఈ రాబోయే ఒక రెండు సంవత్సరాల్లో జరిగే పరిణామాలను నిశ్చితంగా గమనించండి. నేను చెప్పినాను కాదు, మీరు గమనించండి. అట్లా అవుతుంటే అలర్ట్ అయిపోండి. మొండి పట్టుబట్టి రేపు మా వాడు సాధిస్తాడు, రేపు మా అమ్మాయి సాధిస్తాయి, అమ్మాయి ఎవరికన్నా తక్కువ కాదని ముష్టి ప్రిన్సిపల్స్ పెట్టుకొని రేపు లైఫ్ లీడ్ చేయడానికి ట్రై చేసిందంటే ఇక మీకు ఉంటుంది, బాగుంటుంది. నేను స్పష్టంగా చెప్తున్నా, ఎందుకంటే మీకు గ్యారంటీ ఉంటుంది. ఎందుకంటే టైము మీ మీద కసి పెంచుకుంది. ఇన్ని రోజులు software అబ్బాయి software అబ్బాయి అని మొగ జాతినే ఒక software సంస్థగా తయారు చేసిన మీరు ఇప్పుడు దాని ఎఫెక్ట్స్ ఎట్లా, రిపుల్ ఎఫెక్ట్స్ ఎట్లుంటుందంటే మీకు ఎక్కడెక్కడనో వాతలు కనిపిస్తాయి. ఆ వాతలను త్వరగా గుర్తుపట్టండి, గుర్తుపట్టి అలర్ట్ అయిపోండి. ఇక మన ఆటలు సాగవు. ఈ తెల్లగున్న అమ్మాయిలకు ఎర్రగున్న అమెరికా అబ్బాయి దొరకడు అనే సత్యాన్ని గమనించి సామాను ఛాయ్ ఏదో ఒక జాబ్ ఉన్న అబ్బాయిని గంట అంటగట్టి వానికి ఏదో బిజినెస్ అని ఇప్పించి ఆమెకు బిజినెస్ పెట్టించి ఎట్లా అట్లా సెటిల్ చేసే బాధ్యత మీదే. ఎందుకంటే ఆటోమేటిక్గా పిల్లలు సెటిల్ కారు. మీ ఇంటర్వెన్షన్ కావాలి, మీ ప్రోద్బలం కావాలి, మీ ఆశీర్వాదం కావాలి, మీ బాహుబలి ఇవి కండలు కావాలి. అంతా అయితే కానీ మీ పిల్లల ఫ్యూచర్లో సెటిల్ కానే కారు. ఇది నా శాపం కాదు, ఒక బాబానే నేను చెప్తున్నా, వినండి. ఒక బాబానే నేను చెప్తున్నానంటే ఫ్యూచర్ గురించి కొద్దిగా ఆలోచన ఉంటుంది కాబట్టి చెప్తాడు. విన్నారా సరి, లేదు మొండి పట్టేసి అందరూ ఈక్వల్, మగపిల్లలకి ఆడపిల్లలు ఏం తేడా లేదు అని ముదనష్టపు ఆర్గ్యుమెంట్ చేసిందంటే రేపు బొల్లు అని ఏడ్చుకుంటూ కూర్చుంటారు. అర్థమైందా? కాబట్టి అందరు పేరెంట్స్, నేను మంచిది చెప్తున్నా, మర్యాదగా చెప్తున్నా, వినండి. ఇన్నేళ్ళు మీ ఆట సాగినట్టు ఇక మీ ఆటలు సాగవు. ఫోటో చూపించగానే పది సంబంధాలు వంద సంబంధాలు రావు. వచ్చినా మీకు ముదనష్టపు సంబంధాలే ఉంటాయి. కాబట్టి దొరికిన software దొరికితే నొక్కేయండి, software దొరకలేదనుకోండి అయినా నొక్కేయండి. ఎందుకంటే రేపు నొక్కడానికి ఏముండదు కాబట్టి నొక్కే దొరికిన క్యాండిడేట్ని మీ అమ్మాయి కోసం నొక్కేయండి. వానికి ఎంతో అంత కట్నం ఇవ్వండి, వాడిని సెటిల్ చేసి మీ అమ్మాయిని కూడా సెటిల్ చేసే బాధ్యత, ఇప్పుడు మీ అల్లుడిని సెటిల్ చేసే బాధ్యత కూడా మీ పైన ఉంటుంది.
అర్థమైందా? ఇన్ని రోజులు సెటిల్ అయిన అబ్బాయి, నిగనిగలాడే అబ్బాయిలు దొరకరు. ఏదో సొట్టవైనా లొట్టవైనా జాబ్ ఊడినా ఎంటికలు ఊడినా నాలాంటి వాడు అబ్బాయిలు దొరుకుతారు. వాళ్ళని పట్టుకొని మీరు కొద్దిగా ఈ మె మెకానిక్ అన్నా లేదా ఇత్తడి గిత్తడి చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చి కొద్దిగా మంట గింట పెట్టి కొద్దిగా పాత్రను సరిగా చేసుకొని మీరు తీసుకొని సంసారాలు చేసుకోవాలి. అంతేగాని మాకు నికాస్ అయిన నిగనిగలాడే అమెరికా అబ్బాయి, జర్మనీ అబ్బాయి కావాలంటే ఆ స్టాక్లో లేరు, పాత స్టాకు. ఆ స్టాక్ ఎట్లుంటుందో ఎంత పని చేసుకొని ఉంటాడో తెలియదు. కాబట్టి మీ అమ్మాయిలను కొద్దిగా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని పాచి పనులు, ఈ సింకు క్లీన్ చేసేది, ఈ ఫ్లోర్ వాషింగు, పైఖానాలు కడిగేది, అంటే ఇంటి పట్టు పనులు వస్తాయన్న ఒక ఆడది ఉంది అని ఎవడన్నా చేసుకుంటాడు. కానీ లేదా ఒక మోడర్న్ అమ్మాయిలాగా బిల్డప్ ఇస్తే రేపు కుక్కలు కూడా వాసన చూడవు అని అందరినీ హెచ్చరిస్తారు. కెరియర్ పరంగా ఎంత తొందరగా మీ పిల్లల భవిష్యత్తు మీరు గుర్తుపట్టి ఎమోషన్ని పక్కకు పెట్టి ఒక రెండు సార్లు మోషన్కి పోయి వచ్చి ఒక్కసారి ఆలోచిస్తే మీరు చూడండి, మీకు ఏదైనా ఐడియా రాలేదంటే టాయిలెట్లో కూర్చోండి, మీరు ఒక్కరే ఉంటారు, మీ భవిష్యత్తు కళ్ళ ముందు కనిపిస్తుంది. టాయిలెట్ టాయిలెట్ కింది నుంచి అయిపోతే పైన ఫ్రీ అవుతుంది బ్రెయిన్. మీరు చూడండి, టాయిలెట్లో కూర్చున్నప్పుడు బ్రహ్మాండమైన ఐడియాలు వస్తాయి. ప్రాక్టికల్గా చెప్తున్నా, నాకు కూడా అట్లే వస్తాయి, అందుకని చెప్తున్నా. కింద ఖాళీ అయితే పైనుంచి ఐడియాస్ వస్తాయి. కాబట్టి టాయిలెట్లో కూర్చొని మంచి ఐడియా రాగానే తొందరగా బయటకు వచ్చి కడుక్కొని ఇంప్లిమెంట్ చేయండి. మీ అమ్మాయిలను కూడా toilet cleaning, bathroom cleaning, sink cleaning, బట్టలు ఉతకడం, బట్టలు ఇస్త్రీ చేయటం, అంటే ఇలాంటి ఆడతనం ఉన్న జాబ్స్ని మీరు తొందరగా వాళ్ళకి అలవాటు చేసిందంటే ఏ పనికి మాలిన అమ్మాయి అయినా పాచి పనులు చేసుకొని అత్తారింట్లో చాలా ఆడతనంతో వర్ధిల్లుతుంది. లేకపోతే డైవర్స్లు అయ్యి వాడు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటాడో తెలియదు. అటువంటి అల్లుడు దొరికే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే వీళ్ళకు కూడా జాబ్స్ గ్యారంటీ లేదు కాబట్టి మంచి డబ్బున్న అమ్మాయి దొరకాలని వీడి ప్రయత్నంలో వీడు ఉంటాడు. కాబట్టి దయచేసి ఇక ఫ్యూచర్ చాలా ఘోరంగా ఉండబోతుంది. పిల్లలు వాళ్ళ దారి వాళ్ళు వెతుక్కోరు, వాళ్ళ దారి కూడా మీరే వెతుక్కొని టార్చ్ లైట్ వేసి చూపించే సమయం ఆసన్నమైంది అని అందరినీ హెచ్చరిస్తూ నమస్కారం. దయచేసి నా టెలిగ్రామ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, దాంట్లో జాయిన్ అవుతారని కోరుకుంటూ నమస్కారం.